Hello friends, welcome back to my channel. మరొక లేటెస్ట్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో లోకేష్ గారైతే దాదాపుగా 106 సేవల్ని ఈ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు ఈజీగా అందుబాటులో ఉండేలాగైతే ఒక కొత్త స్కీమ్ని అయితే తీసుకొచ్చారు. సో ఫ్రెండ్స్, ఈ ఈ గవర్నెన్స్ పద్ధతిలో మీరు జస్ట్ వాట్సాప్లో ఒక సింగిల్ మెసేజ్ ద్వారా మీకు కావలసిన 106 రకాల సేవలను అయితే మీరు ఈజీగా పొందగలుగుతారు. అది కూడా విత్ ఇన్ సెకండ్స్లో అనమాట. మీరు ఏ వెబ్సైట్కి వెళ్ళక్కర్లేదు, ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు. జస్ట్ మీరు ఇంట్లో ఉండి మీ వాట్సాప్లో జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, ప్రభుత్వ సేవలన్నీ మీ ముంగిట్లోకి వచ్చేస్తాయి. ఈ ఈ గవర్నెన్స్ పద్ధతిలో మీరు current bill, water bill just WhatsApp ద్వారా మీరు కట్టేయచ్చు అనమాట. వాట్సాప్ ద్వారా ఈ సేవలన్నీ ఎలా వాడుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా ఎప్పటికప్పుడైతే వీడియో చేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చెక్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ ఈ గవర్నెన్స్ విధానం ద్వారా మీ పనులు అయితే చేసుకోవడానికి జస్ట్ మీరు ఇక్కడ నేను చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఒక జస్ట్ హాయ్ అని మాత్రం మెసేజ్ పెట్టండి. సో ఫ్రెండ్స్, మీకు ఇలా స్క్రీన్ కనిపిస్తుంది. ఇలా మిమ్మల్ని సేవను ఎంచుకోండి అని అడుగుతుంది. చూసారా, సేవను ఎంచుకోండి అని అడుగుతుంది. ఇక్కడ నేను సేవను ఎంచుకోండి అనే దాని మీద క్లిక్ చేశాను. ఇక్కడ మీకు పౌర సేవను ఎంచుకోండి అని చూపిస్తుంది. ఈ పౌర సేవను ఎంచుకోండి అనే దాని మీద క్లిక్ చేసి ఇక్కడ చూసారా, దేవాలయ బుకింగ్ సేవలు. ఇక్కడ మీరు మీకు కావాల్సిన టెంపుల్కి టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇక్కడ శ్రీశైలం, కాణిపాకం, సింహాచలం, విజయవాడ, అన్నవరం, ద్వారకా తిరుమల, శ్రీకాళహస్తి ఇవి మాత్రమైతే అందుబాటులో ఉన్నాయి. ఈ టెంపుల్లో మీరు ఏ టెంపుల్ అయినా విజిట్ చేయాలనుకుంటే జస్ట్ ఇక్కడ నుంచి మీరు టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫిర్యాదు పరిష్కరణ సేవలు. ఇక్కడ ఏంటంటే మీరు పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టంలో మీరు నమోదు చేసిన కంప్లైంట్ని దాని స్టేజ్, దాని స్థితి ఎలా ఉంది అనేది మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు, స్టేటస్ అన్నమాట. నెక్స్ట్ ఏపీఎస్ఆర్టీసీ సేవల్లోకి వచ్చేస్తే మీరు ఇక్కడ బస్ టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ బుక్ చేసిన బస్ టికెట్ని అయితే క్యాన్సిల్ చేసుకునే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఎనర్జీ సేవల్లోకి వచ్చేస్తే ఇక్కడ మీరు మీ కరెంటు బిల్ పే చేయవచ్చు అనమాట. మీరు కొత్త కరెంట్ కనెక్షన్ తీసుకోవాలన్నా కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు.
ఇక్కడ మీ సర్వీస్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ సిఎంఆర్ఎఫ్ సేవలు. ఇవేంటంటే సీఎం రిలీఫ్ ఫండ్ సేవలు అనమాట. సో ఫ్రెండ్స్, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కనుక మీరు అప్లై చేసుంటే దాని స్టేటస్ అనేది ఎట్లా చూసుకోవాలి అనే దానికి ఈ ఆప్షన్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సిడిఎంఏ సేవలు. ఈ సిడిఎంఏ సేవల్లో మీకు ఏముంటాయంటే, ఇక్కడ సిడిఎంఏ సేవలకు స్వాగతం, మీరు సేవని ఎంచుకోండి అని వచ్చింది. ఇక్కడ నేను బకాయిలు ఎంచుకున్నాను అనమాట. బకాయిలు ఎంచుకోవడం ద్వారా ఇక్కడ మీకు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఆస్తి పన్ను అంటే మీ house tax, vacant land tax, ఇంకా మరుగునీటి బకాయిలు, ఇంకా వాటర్ ట్యాక్స్, ఇంకా ట్రేడ్ లైసెన్స్ బకాయిలు, ఇవన్నీ కూడా మీరు ఇక్కడే పే చేయొచ్చు. వాటర్ ట్యాక్స్ కట్టొచ్చు, హౌస్ ట్యాక్స్ కట్టొచ్చు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టొచ్చు. అలా చూసారా ఎన్ని సేవలు అయితే మీకు అందుబాటులో జస్ట్ వాట్సాప్లోనే. నెక్స్ట్ రెవెన్యూ సేవలు. ఇక్కడికి వచ్చేసి మీరు రెవెన్యూ సేవల్లో ఏమున్నాయో చూద్దాం. క్లిక్ చేస్తే ఇక్కడ చూసారా ఏమేమి కనిపిస్తుంది? వ్యవసాయ ఆదాయ ధృవపత్రం, కుటుంబ సభ్యుల ధృవపత్రం, ఓబీసీ ధృవపత్రం, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఓబీసీ సర్టిఫికేట్ కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఇంకా వాటర్ ట్యాక్స్ అప్లై చేసుకోవచ్చు, ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ అప్లై చేసుకోవచ్చు, ఇంకా టైటిల్ డీడ్ మరియు పాస్బుక్ ప్రింటింగ్, ఇదన్నీ కూడా ఇక్కడ జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసారా మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ఇక్కడే చూపిస్తుంది. నెక్స్ట్ R1B computerised adangal, ఇంకా నెక్స్ట్ ఇన్కమ్ ట్యాక్స్ రెన్యువల్ అనమాట. ఇవన్నీ కూడా చూపిస్తుంది. జస్ట్ మీరు ఆరోగ్య కార్డు సేవలు ఉన్నాయి చూసారా, అక్కడ ఫస్ట్ మీ ఆధార్ కార్డు అడుగుతుంది. అలా ఆరోగ్య సేవ కార్డు మీరు ప్రతిదీ ఇక్కడే మీరు ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే కనుక దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టిన ఈ గవర్నెన్స్ పద్ధతిని అయితే ఎక్కువ మంది యూజ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు ఎటువంటి గవర్నమెంట్ ఆఫీసులు తిరిగే పని లేకుండా మీ పని అయితే అయిపోతుంది. Thank you so much for watching this video friends.